అట్లుంటుంది మనతోని.
టిల్లు అన్నా డీజే పెడితే టిల్లా టిల్లా ఆడాలా.
హాయ్ హలో నమస్తే, this is D J Mullu. అట్లుంటది మనతోని. ఇక ఇయ్యాల మనతో ముచ్చట పెట్టనీకి వచ్చిండు అర్జున్ రెడ్డి అన్న. అదే అదే vijay devarakonda అన్న. మరి ఇంకెందుకు లేటు, అన్నకు పెడదాం మన మాటలతోని పోటు. నమస్తే అన్న.
చెక్.
ఆ మైకు మంచిగానే పనిచేస్తుంది కానీ చెప్పన్నా, ఏంది ముచ్చట, ఎట్లా నడుస్తున్నాయి మీ సినిమా ప్రమోషన్లు?
ఏం ఎట్లా ఉన్నారు అందరూ?
సూపర్గా ఉన్నామన్నా, నువ్వెట్లున్నావు? అంత మంచిగానే కదా?
ఈ తూరు నేరుగా మీ కాడికే వచ్చినాము.
What's up what's up my rowdy boys and girls అని ఎప్పుడు తెలంగాణలో మాట్లాడే నువ్వు ఇప్పుడు ఏందన్నా గిట్లా మాట్లాడుతున్నావు? ఓ తిరుపతికి వచ్చినవన్నా, సరే సరే నువ్వు కంటిన్యూ చేయన్నా, కంటిన్యూ. అగో అదేంది అన్న సపోర్ట్ చేయడు, మాటలు వస్తలేవా ఎట్లా? ఓ అన్న ఏం మాట్లాడవేంది, ఏదో ఒకటి మాట్లాడు.
మీ అందరికీ ఒక మాట చెప్పాలా,
ఒకటి కాకపోతే వంద చెప్పన్నా, ఇననీకి మేమందరం రెడీగా ఉన్నాం. ఏమంటారు జనాలు, అంతే కదా?
నేను ఏనాడు ఈ మాట ఇంతవరకు బయట చెప్పిందేలే.
అంటే లోపట లోపట చెప్పినట్టున్నాడు. సరే చెప్పన్నా, ఏందో ముచ్చట, ఎందుకు దాస్తున్నావు?
మా సినిమా రిలీజ్ గురించి కానీ ఆలోచిస్తుంటే
ఏం తిరుగుతుందన్నా, కొంపదీసి ఈ సినిమా కూడా ఫట్ అనిపిస్తుందా ఎట్లా? అంత పని చేయకు, అసలే నేను నీకు పెద్ద ఫ్యాన్ని, నేను తట్టుకోలేను సినిమా ఫట్ అయితే.
నా మనసులో గట్టిగా ఒకటే అనిపిస్తుంది,
అదే అన్నా ఏమనిపిస్తుంది, నన్ను టెన్షన్ పెట్టకు, ముచ్చట ఏందో చెప్పు. అసలే నాది డెలికేటెడ్ మైండ్ తెలుసు కదా మీకు కూడా.
మన తిరుపతి ఏడు కొండల వెంకన్న స్వామి గాని ఈ ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు చాలా పెద్దోడై పొడుస్తాను స్వామి.
ఈ డైలాగు ఎక్కడనో విన్నట్టుంది. మార్కస్ ఒకసారి మళ్ళా ఈ వీడియో ప్లే చేయి.
మన తిరుపతి ఏడు కొండల వెంకన్న స్వామి గాని ఈ ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు చాలా పెద్దోడై పొడుస్తాను స్వామి.
ఏందన్నా ఇది, మా చెవుల క్యాలీఫ్లవర్ పెట్టినావు. ఈ డైలాగు పుష్ప సినిమాలు ఉంది కదా, చూసినావా మార్కస్ అన్న మనని ఎట్లా మోసం చేస్తున్నాడో?
పోయి టాప్లో పోయి కూర్చుంటా.
ఈ ఓవర్ కాన్ఫిడెన్సే నిన్ను నిండా ముంచుతుందన్న. పెద్ద పెద్ద హీరోలు కూడా నేను టాప్ లో ఉంటా, నాకన్నా తోపు ఎవరు లేరని చెప్తలేరు, నువ్వేందో మరి గిట్లా చెప్తున్నావు.
ఆ వెంకన్న స్వామి దయ, మీ అందరి ఆశీస్సులు, ఈ రెండు కానీ నాతో పాటు ఉంటే వానెక్క ఏ నా కొడుకు మన నాపేదెల్లే. ఏమి
అన్నా దేవరకొండ అన్న, ఎందుకన్నా ఈ మాటలు? నీ సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లలో ఇష్టం వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా మాట్లాడతావు. ఇక సినిమా రిలీజ్ అయినాక అసలే కనపడవు, గొట్టాల ముంగట మాట్లాడవు. నీ వల్ల నీకే కాకుండా నీతోని సినిమా తీసిన మీ డైరెక్టర్లకు మీ ప్రొడ్యూసర్లకు కూడా పేరు వస్తలేదు. జర నువ్వు తగ్గన్నా, ఇది నేను అంటలేను, మా జనాలు అంటుర్రు. అంతే కదా జనాలు?
నాతో పాటు మొక్కండి, ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
నువ్వు ఇట్లా అడ్డమైన మాటలు మాట్లాడబట్టే నీ సినిమాలు గోవిందా గోవిందా అవుతున్నాయని ఇండస్ట్రీ వర్గాల టాకు. ఇక సాలు గాని పోయిరా అన్న. ఆ చూసిరు కదా దేవరకొండ అన్న మాటలు. మరి ఈ సినిమాతోనైనా దేవరకొండ అన్న కొండ శిఖరాలను దాక్తాడా లేకపోతే కొండెర్రిపప్పు అవుతాడా చూడాలి మరి. సో చూసిరు కదా, ఇది ఇవాళ డీజే ముల్లు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా, తెలుసుగా డీజే ముల్లు అట్లుంటది మన తోని.
అట్లుంటుంది మనతోని.
టిల్లు అన్నా డీజే పెడితే టిల్లా టిల్లా ఆడాలా.